Thank you. Thank you for all the love, and I hope you enjoy my.
రెండో పెళ్లి తర్వాత samantha ప్రస్తుతం చాలా సంతోషంగా కనిపిస్తూ సోషల్ మీడియాలో పలు పోస్టులు పెడుతూ ఉంది. ఇక తాజాగా samantha ఒక గుడ్ న్యూస్ ని చెప్తూ నెట్టింట్లో పోస్ట్ చేసిన ఒక వీడియో తెగ వైరల్ అవుతుంది. అందులో samantha, నా జీవితంలో ఏ రెండు రోజులు కూడా ఒకేలా ఉండవు, ప్రతిరోజు నా జీవితం కొత్తగా ఉంటుంది, చేసే పనులు కూడా చాలా భిన్నంగా ఉంటాయని చెప్తూ మైల్ అనే ఫిట్నెస్ క్లాతింగ్ బ్రాండ్ ని లాంచ్ చేసిన విషయాన్ని తెలియజేసింది. ఇక ఈ బ్రాండ్ ద్వారా తక్కువ ధరకే కంఫర్ట్ ఇచ్చే వివిధ రకాల డ్రెస్సులు అందరికీ అందించాలనేదే తన ఆశయమని, ఆ రోజు ఎలా గడిచినా డ్రెస్ వేసుకుంటే మంచి అనుభూతి రావాలంటూ అందుకే బ్రాండ్ స్థాపించినట్లు పేర్కొంది. గత సంవత్సరం మైల్ క్లాతింగ్ బ్రాండ్ ఆలోచన వచ్చిందని, ప్రస్తుతం దాన్ని మార్కెట్లోకి సక్సెస్ఫుల్ గా తీసుకొచ్చినట్లు, మెల్లమెల్లగా ఆర్డర్లు కూడా పెరిగాయి అంటూ తన ఆనందాన్ని సోషల్ మీడియా వేదికగా పంచుకుంది samantha. ఇక samantha Truly Sam, Secret Alchemist బ్రాండ్లకి అంబాసిడర్ గా ఉంది. మరోవైపు వరుస సినిమాలు చేస్తూ నటిగా, నిర్మాతగా కూడా సత్తా చాటుకుంటుంది. ఇక samantha వీడియో వైరల్ కావడంతో ఈ వీడియో చూసిన పలువురు నెటిజన్లు samanthaకి కంగ్రాట్స్ తెలియజేస్తూ కామెంట్స్ పెడుతున్నారు.